Good evening, this is Murthy from Visakhapatnam Andhra University Engineering College campus ground. చూడండి, యాక్చువల్గా ఇంజనీరింగ్ కాలేజీ అనగానే ఆ గ్రౌండ్ ఎప్పుడు క్రికెట్ క్రీడాకారులతో కలకలలాడుతూ ఉండేది. అంటే ఈరోజు ఈవినింగ్ కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు మీకు చూస్తున్న వీడియోలో చాలా అంటే ఇంత అద్భుతమైన ఆవిష్కరణ ఇప్పుడు వరకు నేను ఎప్పుడూ చూడలేదండి. అంటే వైజాగ్ అంటేనే ఒక అద్భుతాలకు నిలయం. అటువంటి అద్భుతాలకు నిలయంగా ఉన్నటువంటి ఈ విశాఖపట్నానికి మరొక అద్భుతమైన ఘట్టం రేపు 21వ తేదీ, జూన్ 21వ తేదీన ఆవిష్కరించబడుతుంది. అదేనండి ఇంటర్నేషనల్ యోగా డే. ఇంటర్నేషనల్ యోగా డేకి ఈ విడిది ఈ విశాఖపట్నం కాబోతుంది. ఈ నేపథ్యంలో అత్యంత అంగరంగ వైభవంగా మునుపెన్నడూ లేని విధంగా, నభూతో నా భవిష్యత్తు అంటారు కదా, అటువంటి రకంగా ఆ ఏపీ గవర్నమెంట్ ఏర్పాట్లు చేస్తుందండి. మొత్తం అంటే ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు, ఇన్ని రాష్ట్రాలు ఉండగా కేవలం మన ఆంధ్రప్రదేశ్లో, అందులో విశాఖపట్నంలో ఇటువంటి ఉత్సవానికి వేదిక చేసుకోవడం అనేది ఒక రకంగా విశాఖపట్నం చేసుకున్న అదృష్టం, ఆంధ్రప్రదేశ్ అదృష్టంగా భావించవచ్చు. ఇటువంటి విశాఖపట్నంలో ఈ యొక్క ఉత్సవాన్ని తిలకించడానికి ఇన్ని రాష్ట్రాల నుంచో, అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఆహుతులు. ఇప్పటికే చాలామంది విచ్చేశారు. అంటే విశాఖపట్నం పర్యాటకంగా రంగంగా ఎన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందో అందరికీ తెలిసిందే. ఇది అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని కేవలం మాటల్లో కాదు, చేతల్లో చూపించడానికి ఎంతమంది వచ్చినా విడిది సౌకర్యాలు కానీ ఏది కానీ అన్ని రకాలుగా ఏర్పాటు చేయడంలో ఎటువంటి లోటు లేకుండా మన ఏపీ గవర్నమెంట్ అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తుందండి. ఈ నేపథ్యంలో మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత భారీ సెట్టింగ్లు ఎక్కడెక్కడి నుంచో, రాజస్థాన్ నుంచి, పంజాబ్ నుంచి, ఒరిస్సా నుంచి, హర్యానా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఒక్కటి అన్ని చోట్ల నుంచి ఈ టార్పాన్లు, టెంట్లు తీసుకొచ్చారండి. చూడండి, సాధారణంగా ఒక మీటింగ్ అంటే ఎంత ఉండదండి, ఒక చిన్న పెళ్ళి అవుతేనే మామూలుగా మన ఇంట్లో షామియానా వేస్తాం. కానీ ఇక్కడ చూడండి, ఇది జాతీయ పండుగ, నేషనల్ ఫెస్టివల్ అనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇంటర్నేషనల్ యోగా డే అంటే మొత్తం యోగాకి అన్ని దేశాలకి ఇది ఒక ఆదర్శంగా నిలుస్తుంది యోగా విషయంలో. అటువంటి మన భారత ప్రధాని ప్రత్యేకించి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. చూడండి, గ్రీన్ కార్పెట్లతోటి యోగాంధ్ర అంటే ఇది యాక్చువల్గా భారతాంధ్ర కాదు, యోగాంధ్రగా దీన్ని మన ఏపీ తీర్చిదిద్దుతుంది. ఒకసారి చూడండి, ఏర్పాట్లను మీకు చూపిస్తున్నాను. ఎంత సువిశాల ప్రాంగణంలో ఇంత భారీ సెట్టింగులతోటి. చూసారా, గ్రీన్ మ్యాట్లు అన్నీ కొత్తవే అండి, అన్నీ కొత్తవే. అంటే చాలా ఖర్చు పెడుతున్నారు. ఎంత ఖర్చుతోటి అంతే కదండి, ఎక్కడెక్కడుండో వివిఐపీలు అందరూ వస్తున్నారు కదా. సాధారణంగా ఒక చిన్న పెళ్ళి ఏర్పాట్లు జరుగుతూనే మన ఇళ్ళల్లో ఎన్ని ఏర్పాట్లు చేస్తామండి, ఎన్ని రకాలుగా మర్యాదలు చేస్తాం. అటువంటిది అంటే వాతావరణ పరిస్థితులు ఒకవేళ అనుకూలించకపోతే ఎవరు తడిచిపోకుండా ఉండడానికి పగడ్బందీ ఏర్పాట్లు అన్నమాట ఇవి.
కానీ ఇక్కడ చూసారండి, వాలంటీర్స్ ఒక రకంగా దేశ నాయకులు, రాష్ట్ర నాయకులు, పార్టీలతో ప్రమేయం లేకుండా అన్ని రకాలుగా అండి, అన్ని రకాల ఆర్గనైజర్స్ ఇందులో పాల్గొంటున్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా రక్షణ దళ వ్యవస్థ అండి, పోలీస్ వారు ఏపీలో ఉన్న ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్, అంటే ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి మినిమం పార్టిసిపేషన్ ఇక్కడ అవుతూ జరుగుతుందండి. అంటే ట్రాఫిక్ మీకు తెలియదే ఉందండి, విశాఖపట్నం అనగానే మామూలు రోజుల్లోనే చాలా చాలా హడావుడిగా ఉంటుంది. అటువంటిది ఇంత పెద్ద ఈవెంట్ అంటే సుమారుగా ఒక 10 లక్షల మంది విశాఖపట్నం అంతా, అంటే బీచ్ రోడ్లో ఇంకా ఇంకా భారీ ఏర్పాట్లు సాగుతున్నాయి. అంటే డైరెక్ట్గా యోగాసనాలు అక్కడ లైవ్ చేస్తారనమాట. ఇక్కడ కూడా అంతేనండి, డైరెక్ట్గా లైవ్ యోగాని చేయడానికి ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు ఇక్కడ. అంటే 21వ తేదీ కాబట్టి మరి ముందు నుంచి ఏర్పాట్లు అన్నీ చేయాలి కదండి. మరి ఎన్ని లక్షలు ఖర్చు అవుతాయో నాకైతే తెలియదు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఏయూ గ్రౌండ్లో జరుగుతున్న ఏర్పాట్లు అయితే మీకు చూపిస్తున్నాను. ఇది కాకుండా బీచ్ రోడ్లో టువర్డ్స్ మీకు ఎక్కడ కోస్టల్ బ్యాటరీ అంటే పోర్ట్ కానీ ఫిషింగ్ హార్బర్ దగ్గర నుంచి భీమిలి వరకు మొత్తం ఆర్కే బీచ్, రుషికొండ మొత్తం అన్ని చోట్ల నుంచి మొత్తం భీమిలి రోడ్డు అంతా ఇటువంటి మ్యాట్లతోటి పరిచారనమాట. చాలా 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 అద్భుతంగా ఉంటుంది. ఇళ్లలో కూర్చోకుండా రండి, సరదాగా పార్టిసిపేట్ చేయండి. ఈ జాతీయ ఉత్సవాన్ని మన ఇంటి పండుగగా మార్చుకుందాం. ఓకేనా? పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తానండి. ఇక సెలవు మరి. This is Murthy from Visakhapatnam. Okay, bye bye.